గిసెల్ పెలికోట్ ఫ్రాన్స్ కంట్రీ చెందిన ఈమె, ఆమె భర్త మత్తుమందు ఇచ్చి 10 సంవత్సరాలుగా ఇతరులతో అత్యాచారం చేస్తున్నాడు. ఈమె గ్రహించిన తర్వాత ఆ భర్త మీద కేసు పెట్టి మీడియా అందరినీ పిలిచి, ఈ కేసు హీరింగ్ మీరు వినండి, నేను బాధితురాలుగా ఉండాలని నేను అనుకోవట్లేదు, నా సంతానానికి ఇది ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, ఈ సమాజం నేను ఈ వయసులో ఈ కేసు ఎందుకు అని చెప్పినా, ఇది ఈ ఏదైతే నా బాధ ఉందో ఇతరులకు తెలియాలి అని ధైర్యంగా నన్ను ఫోటో తీయండి అని మీడియాని కవర్ చేసి మరి ఈ కేసులో ఆమె న్యాయం నెగ్గించుకుంది. ఇందుకే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఏదో ఒక సందర్భంలో మనకి ఇలాంటి ట్రామా జరుగుతూ ఉంటుంది. మనతో సంబంధం లేకుండా ఎక్కడో చోట ఈ బాధను అనుభవిస్తాం. మనం బాధితురాలుగా బాధితుడిగా మనం ఉండడానికి వీల్లేదు. మనం కూడా ధైర్యం చేసి ఏమిలాగే మనం.